నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ పైన భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క క్షేమం కోసం, వాళ్ళ యొక్క భద్రతా రక్షణ కోసం మనం చూసుకుంటే కువైట్లో ఇండియన్ ఎంబసీని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసింది. భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిందనమాట. అలాగే దానికి సంబంధించి కువైట్లో ఉన్న భారతీయులకు ఎటువంటి సమస్య వచ్చినా సరే కానీ వాట్సాప్ హెల్ప్ లైన్ నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చని చెప్పేసి ఇండియన్ ఎంబసీ వాట్సాప్ నెంబర్లను అయితే ప్రకటించింది. స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్లు అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే నేను కూడా దీనికి సంబంధించి ఒక వీడియో చేయడం జరిగిందనమాట. వీడియో చేసిన తర్వాత ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి వెంటనే ఆ నెంబర్లకైతే ఫోన్ చేయడం కానీ, వాయిస్ మెసేజ్ పెట్టడం కానీ, లేకపోతే సాధారణ మెసేజ్లు అయితే పంపుతూ ఉన్నారు. కానీ మేము మెసేజ్లు పెట్టి నెలలు గడుస్తూ ఉన్నా సరే కానీ ఇప్పటి వరకు ఇండియన్ ఎంబసీ నుంచి ఎటువంటి సమాధానం లేదని చెప్పేసి కువైట్లో ఉన్న భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్లోని ఇండియన్ ఎంబసీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాట్సాప్ హెల్ప్ లైన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ప్రకటించినా కానీ అవి సకాలంలో పనిచేయడం లేదని చెప్పేసి ముఖ్యంగా ఇండియన్ ఎంబసీ అధికారి ప్రస్తుతం డాక్టర్ ఆదర్శ స్వైకా గారు మనం చూసుకుంటే ఆయన ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోవడం జరిగింది. కొత్తగా వస్తూ ఉన్న ఇండియన్ ఎంబసీ అధికారిని ఎవరైతే ఉన్నారో పరమిత త్రిపాఠి గారైనా సరే కానీ ప్రస్తుతం కువైట్లో వాట్సాప్ నెంబర్లు అనేవి పనిచేయడం లేదు. హెల్ప్ లైన్ నెంబర్లని 2023లోనే పెట్టడం జరిగింది. 2023 14వ తేదీ 9వ నెలలో అయితే అప్డేట్ చేయడం జరిగిందనమాట. అప్డేట్ చేసిన తర్వాత కూడా ఈ యొక్క వాట్సాప్ నెంబర్లు అనేది పని చేయకపోవడంతో కువైట్లో ఉన్న 10 లక్షల మంది భారతీయులు తమ యొక్క సమస్యలను చెప్పుకోవాలంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాట్సాప్ నెంబర్లు, హెల్ప్ లైన్ నెంబర్లని పెట్టడం దేనికి, అవి పని చేయకుండా ఉండడం దేనికని చెప్పేసి కువైట్లో ఉన్న పలువురు భారతీయులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఎంబసీ అధికారులు కువైట్లో ఉన్న భారతీయుల కోసం హెల్ప్ లైన్ నెంబర్లు మీరు ప్రకటించినప్పుడు దానికోసం ప్రత్యేకంగా ఒక డెస్కునైతే ఏర్పాటు చేసి కువైట్లో ఉన్న భారతీయుల నుంచి ఏదైనా సమస్యలు వస్తే ఆ యొక్క సమస్యలు ఫిర్యాదులు వచ్చినప్పుడు వాటిని నమోదు చేసి ఆ యొక్క సమస్యల పరిష్కారానికి మీరు పని చేయగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.